హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే స్పెషల్ అని రొయ్యలు తీసుకొచ్చారు మా వారు. ముందుగా రొయ్యల్ని శుభ్రంగా కడుక్కోవాలి. క్లీన్ చేసి తీసుకొచ్చేసారు మార్కెట్ నుంచి. రొయ్యల కూరకి కావాల్సిన పదార్థాలు టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు. కొంచెం స్టవ్ ముట్టించి మనము బా కడాయి పెట్టుకొని బాండిల్లో ఏదైనా పెట్టుకొని ఒక ఐదు స్పూన్ల నూనె పోసుకోవాలి. నూనె పోసుకున్న తర్వాత నూనె బాగా కాగాలండి. రొయ్యల కూరకి నూనె ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. నూనె బాగా కొంచెం మరింత వేసుకోవాలి. నూనె బాగా కాగాక ఆవాలు వేసుకోవాలండి. పోపు గింజలు ఉంటాయి కదా, పోపు గింజలు వేసుకున్నాము. చిటపట అనిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగాలి. ఒక రెండు ఉల్లిపాయ రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతుంది. రెండు ఉల్లిపాయలను బాగా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. బాగా వేగాలండి ఉల్లిపాయలు. వేగాక పచ్చిమిర్చి ముక్కలు, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. పచ్చిమిర్చి చీలికలను వేసుకున్నాక గెరిటతో కలియబెట్టుకోవాలండి. బాగా దోరగా వేగాలి ఉల్లిపాయలు. ఆ తర్వాత కరివేపాకు, ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత టమాటా ముక్కలు, రెండు టమాటా ముక్కలను సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఈ మూడు బాగా వేగాలండి. వేగేంతవరకు మూత పెట్టి బాగా మగ్గించాలి. టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గాలండి, అప్పుడే కూర టేస్ట్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టించి మగ్గించాలి. ఆ తర్వాత టమాటా ముక్కలు బాగా వెగ్ ఎర్రగడ్డ ముక్కలు బాగా మగ్గినాక మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలను వేసుకోవాలి. వేసుకొని కలయబెట్టుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. అల్లం తెల్లగడ్డలను ముందుగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా మరలా గరిటెతో కలియబెట్టుకోవాలి. కొంచెం మగ్గేంతవరకు మూత పెట్టి మగ్గించాలండి.
ఆ తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాము. ఆ తర్వాత కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకున్నాము. పసుపు వేసుకున్నాక మనము గరిటెతో మరలా కలియబెట్టుకోవాలి. ఇప్పుడు ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అన్నీ వేసి బాగా కలియబెట్టుకోవాలండి గరిటెతోటి. రొయ్యల కర్రీ చాలా ఈజీను, ఏం పెద్ద కష్టమైన పనేం కాదు. క్లీన్ చేయటం, రొయ్యలను క్లీన్ చేయటం బాగా నేర్చుకోవాలి మనం. బాగా కలియబెట్టుకోవాలి. బాగా కొంచెం సేపు రొయ్యలు ఉడికేంత వరకు కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు చింతపండును ముందుగా మనం నాన నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలండి. చింతపండు గుజ్జును ఇప్పుడు పోసుకోవాలి. చింతపండు గుజ్జు పోసేసాము. ఆ తర్వాత కలియ గరిటెతోటి బాగా కలియబెట్టుకోవాలి. బాగా దగ్గర పడేంత వరకు కలియబెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఉడకనివ్వాలి. ఆ తర్వాత కొద్దిసేపు ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం కూర దగ్గర పడుతుందండి. ఆయిల్ అంతా సపరేట్ అయ్యి ఆయిల్ పైకి తేలుతుంది. నీళ్ళు సపరేట్ ఆయిల్ పైకి తేలుతుంది. ఇంకా రొయ్యలు ఉడకలేదు. కొంచెం ఉడికేంతవరకు మనం దగ్గర పడేటట్టు చూసుకోవాలి. రొయ్య ముక్క ఉడికేంత వరకు మనం మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత కొద్దిసేపటికి కూర కొంచెం ఉడికి దగ్గర పడుతుంది. ఆయిల్ సపరేట్ అవుతుంది, పైకి తేలుతుంది. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా రావాలి. అప్పుడే కూర కొంచెం దగ్గర పడినట్టు, రొయ్య ముక్కలు కూడా కొంచెం ఉడికినట్లు అనిపిస్తుంటుంది. మనం చేతితో పట్టుకుంటే మెత్తగా ఉండాలి, గట్టిగా ఉండకూడదు. అప్పుడే రొయ్యలు ఉడికినట్టు. మరలా మనము కొద్దిసేపు అయి ఉడకనిచ్చాక కొద్దిసేపు తర్వాత మూత పెట్టేసుకోవాలి.
చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కూర చాలా మటుకు దగ్గర పడింది. అంటే కూర బాగా ఉడికిన ఉడికిపోయిందండి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. చాలా టేస్ట్ చాలా బాగుందండి. చాలా సువాసన సువాసన వచ్చేస్తుంది. కూర ఉడుకుతుంటే ఆ టేస్టే వేరుగా కదా. ఎంతైనా రొయ్యల కూరలో మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఆ సువాసనే వేరే విధంగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు ఉడికిచ్చే ఉడికిస్తే కూర రెడీ అయిపోతుందండి. రొయ్యల కూర రెడీ. ఇప్పుడు చేత్తో రొయ్యలు పట్టుకొని చూస్తే బాగా ఉడికిపోవాలి, మెత్తగా అయిపోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన రొయ్యల కూర రెడీ. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి.
సూపర్ అని ఇట్లా చెప్పు. బాగా వేసుకో గుడ్డ తొడమేన
ఇంకా మరిన్ని రెసిపీస్తో వస్తాను.
తిను, కలుపు.
అంతేనండి, వేడి వేడి అన్నంలో రొయ్యల కూర వేసుకొని తింటే ఆ మోగమే వేరు.
Super super
మా వారు తిని Super అని అంటున్నారు.
super.
నాకు నవ్వుగా ఉందండి. మా వారు సూపర్ అంటుంటే నాకు నవ్వు వస్తుంది.
ఓకే, టేస్ట్ బాగుందండి, తినేసేయండి. ఈరోజు రొయ్యల కూర అమోఘంగా మీకు ఇష్టమని చేసి పెట్టేశాను.
ఓకేనా? ఓకే, సూపరో సూపర్.
మీరు
ఆహా భోజనము ఇవాళ వంటకమ్ము, వింతైన వంట మాది.
ఓకే, ఓకేనా?
ఓకే.
బాయ్.